తెలుగులో ఇప్పటిదాకా ఒక్కటంటే ఒక్క వీడియో కూడా రాలేదు. వాళ్ళ బల్లల దగ్గరికే నేరుగా టీ కాఫీలు అందించాలి. సగటు వ్యక్తి వంద రూపాయలు సంపాదిస్తే ప్రభుత్వ ఉద్యోగి అఫీషియల్ సంపాదన ఎంతో తెలుసా? మీరు కంపెనీ మొదలుపెట్టి కొంతమంది ఉద్యోగస్తుల్ని నియమించుకున్నారు. వాళ్ళ పని వాళ్ళు చేస్తున్నారు, మీ పని మీరు చేసుకుంటున్నారు. అంతా బాగానే ఉంది. కొన్నాళ్ళు ఆగిన తర్వాత ఆ ఉద్యోగస్తులు జీతం పెంచమన్నారు. మీరు ఏదో పనిలో ఉండి అసలే కొత్త కంపెనీ కదా, ఎందుకు వచ్చిన రిస్కులే అని వాళ్ళకి ఎంత కావాలో అడిగి ఏం మాట్లాడకుండా అడిగినంత ఇచ్చి పని కంటిన్యూ చేయించుకుంటున్నారు. ఇంకొంతకాలం ఆగాక ఖర్చులు బాగా పెరిగిపోయాయని వాళ్ళు మళ్ళీ జీతం పెంచమన్నారు. మీరు పనుల ఒత్తిడిలోనో పర్సనల్ పనుల్లోనో తీరిక లేకుండా ఉండి వాళ్ళల్లో వాళ్ళనే మాట్లాడుకొని నచ్చిన జీతం ఫిక్స్ చేసుకోమని చెప్పి అకౌంట్ డిపార్ట్మెంట్కి వాళ్ళు ఎంత అడిగితే అంత ఇచ్చేయమని ఆర్డర్ పాస్ చేశారు. అప్పటి నుంచి వాళ్ళకి నచ్చినట్లు జీతం గట్రా పెంచుకొని లైఫ్ని ఎంజాయ్ చేయడం మొదలుపెట్టారు. ఫైనల్గా పరిస్థితి ఎలా తయారైందంటే, మీ కంపెనీ ఆదాయం వంద రూపాయలైతే ఉద్యోగస్తుల జీతాలు ఏడు వందలు. దాంతో బయట నుంచి అప్పు తెచ్చి మరీ కంపెనీని మెయింటైన్ చేయాల్సిన పరిస్థితి. ఇప్పుడు చెప్పండి, మీరు తెలివైన యజమానా, తెలివి తక్కువ యజమానా? ప్రస్తుతం మన దేశంలో జరుగుతుంది కూడా ఇదే. అర్థం కాలేదా? ఈ వీడియో చివరి దాకా చూడండి, మీకు మంచి క్లారిటీ వస్తుంది. ఇప్పుడు నేను చెప్పబోయే సబ్జెక్టు కొద్ది క్లిష్టంగా ఉంటుంది కాబట్టి ఓపికగా వినండి. అవసరమైతే అక్కడక్కడ పాస్ చేయాల్సి వస్తే, ఆపాల్సి వస్తే ఆపి వినండి, తప్పులేదు. మాకున్న అవగాహన మేర ఈ సబ్జెక్టు మీద తెలుగులో ఇప్పటిదాకా ఒక్కటంటే ఒక్క వీడియో కూడా రాలేదు. కాబట్టి మా వీడియో మీకు మంచి సమాచారం ఇస్తుందని అనుకుంటున్నాము. పైగా ప్రజాస్వామ్యంలో ఉన్న పౌరులుగా ఇప్పుడు మేము చెప్పబోయే విషయాలు తెలుసుకోవాల్సిన బాధ్యత అందరి మీద ఉంది. అలాగే ఇది ఒక గ్రూపునో వ్యవస్థనో ప్రభుత్వ ఉద్యోగంలో విమర్శిస్తూ చేస్తున్న వీడియో కాదు. మాకు దొరికిన డేటాని, ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్ని విశ్లేషిస్తున్నాం అంతే. మా డేటాలో ఏమన్నా తప్పులున్నా ఆ విషయం చెప్తే కనుక ఖచ్చితంగా సరిదిద్దుకుంటాం. ఫైనల్గా ఈ వీడియో తయారు చేయడానికి చాలా పరిశోధనా పత్రాలు, ఆర్టికల్స్, పేపర్ క్లిప్పులు అనలైజ్ చేయాల్సి వచ్చింది. మీకు వర్త్ అనిపిస్తే కనుక చివరి దాకా చూడడంతో పాటు నలుగురికి షేర్ చేయండి. అరుణ్, Kutuhala Shaala నుండి. ఒక సంస్థలో పనిచేసే ఉద్యోగికి జీతం ఎంత ఇవ్వాలో ఎలా డిసైడ్ చేస్తారు? దానికి చాలా లెక్కలున్నాయి. వాటిల్లో మేజర్వి అంటే పెద్దవి మూడని చెప్పొచ్చు. ఒకటి, అతని పొజిషన్ని బట్టి జీతం ఉంటుంది. సూపర్వైజరా, మేనేజరా, డైరెక్టరా, లెవెల్ పెరిగే కొద్దీ జీతం పెరిగిద్ది. బాగా పై పొజిషన్కి వెళ్తే కనుక షేర్లు, ఎలవెన్స్లు లాంటివి కూడా ఇస్తారు కాబట్టి జీతం అనేది ఊరికే ఇంటి ఖర్చులకి అంతే.
రెండు, వాళ్ళ పర్ఫార్మెన్స్ బాగా పనిచేస్తే కనుక జీతం తొందరగా పెరిగి ఎక్కువ అయ్యే ఛాన్స్ ఉంది. ఆఫీస్ రాజకీయాలు గట్రా పక్కన పెడితే చాలామందికి ఇది వర్తించే పాయింట్. పని ఎక్కువ చేస్తే గుర్తింపు ఉంటుంది, లేకపోతే ఆ ఉద్యోగి ఇంకో కంపెనీ చూసుకుంటాడు. అందువల్ల కంపెనీలు కొద్దో గొప్పో పనితనానికి విలువ ఇవ్వాల్సిందే. ఫైనల్గా మార్కెట్లో కంపెనీ ఉన్న పొజిషన్ బట్టి కంపెనీకి లాభాలు ఎక్కువ వస్తే గనక అవి ఉద్యోగులకి కొంత పంచుతూ జీతాలు ఎక్కువ ఇచ్చే అవకాశం ఉంది. ఎల్ఎన్టీ, ఇన్ఫోసిస్ లాంటివి పక్కన పెడితే హైదరాబాద్లో ఏడాదికి కోటి రూపాయలు ప్యాకేజ్ తీసుకుంటున్న ఉద్యోగులు చాలామంది ఉన్నారు. అంటే ఉద్యోగుల్ని పీక్కు తిని జీతాలు పెంచని కంపెనీలను కనుక పక్కన పెడితే ఒక రీజనబుల్ కంపెనీ తన లాభాలను షేర్ల ద్వారా పంచుతూ ఉద్యోగస్తుల్ని ఆనందంగా ఉంచడానికి ప్రయత్నిస్తుంది. ఇది ఒక వస్తువునో సర్వీసునో ఉత్పత్తి చేస్తూ లాభాలని ఆర్జించే కంపెనీలు తమ ఉద్యోగులకి జీతాలు ఇచ్చే పద్ధతి. మరి ఎటువంటి ఉత్పత్తి చెయ్యని, అసలు లాభాలతో సంబంధం లేని రకరకాల పనులు చేస్తున్న ప్రభుత్వ ఉద్యోగుల జీతాలు ఎలా నిర్ణయిస్తారు? ఈ కుతూహలం మీకు ఎప్పుడైనా కలిగిందా? అవుట్సోర్సింగ్ ఉద్యోగుల్ని పక్కన పెడదాం, వాళ్ళ జీతాలు బాధల గురించి చెప్పాలంటే ఇంకో వీడియో అవుతుంది. ఐఏఎస్లు, ఐపీఎస్లు, ఆర్డీఓలు, ఎంఆర్ఓలు, సబ్ రిజిస్ట్రార్లు, గవర్నమెంట్ టీచర్లు వీళ్ళ జీతాలు ఎవరు ఎలా నిర్ణయిస్తారు? ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల జీతాలు పెంచడం అనేది ఎవరి చేతుల్లో ఉంటుంది? ఈ కుతూహలం మీకెప్పుడన్నా కలిగిందా? ప్రభుత్వ ఉద్యోగుల జీతాలు ఎలా పెంచుతారో తెలియాలంటే ముందుగా మీకు Pay commission అనే దాని గురించి తెలియాలి. ఉద్యోగుల జీతాల మీద స్టడీ చేయడానికి కేంద్ర ప్రభుత్వం కొంతమందితో సెటప్ చేసే ఆర్గనైజేషన్నే Pay commission అంటారు. ప్రస్తుతం ఖర్చులు ఎలా ఉన్నాయి, ప్రభుత్వ ఉద్యోగుల జీతాలు ఎలా ఉన్నాయి, పెంచాలా వద్దా, పెంచితే ఎలా పెంచాలి, ఫిట్మెంట్ ఫ్యాక్టర్ ఎంత ఉండాలి, ఎంత పెంచాలి, ఇంకేమన్నా ఎలవెన్స్లు ఇవ్వాలా, వీటన్నిటినీ పరిశీలించి Pay commission ప్రభుత్వానికి ఒక నివేదిక ఇస్తుంది. దాని ప్రకారం కేంద్ర ప్రభుత్వం జీతాలు పెంచుతుంది. రాష్ట్రాలు కూడా ఈ Pay commission రికమెండేషన్ని పాటించడానికి ట్రై చేస్తాయి. టూకీగా ఈ Pay commission సెటప్ చేయడం, దాని రికమెండేషన్లు పరిశీలించి అమలు చేయడం ద్వారా ప్రభుత్వ ఉద్యోగాల జీతాలు పెంచడం లేదా నిర్ణయించడం చేస్తుంటారు. మన దేశంలో మొట్టమొదటి Pay commission మనకు స్వతంత్రం రాకముందే మే పంతొమ్మిది వందల నలభై ఆరులో సెటప్ చేస్తే అది మే పంతొమ్మిది వందల నలభై ఏడులో రిపోర్ట్ ఇచ్చింది. స్వతంత్రం రాగానే అందులో ఉన్నవి ప్రభుత్వం అమలు చేసింది. మీకు ఉదాహరణ చెప్పాలంటే ఈ మొదటి Pay commission ప్రభుత్వ ఉద్యోగుల మినిమం Salary నెలకి యాభై ఐదు రూపాయలు ఉండేలా నిర్ణయించింది. అంటే అప్పటిదాకా ఎవరైనా ఉద్యోగికి అంతకంటే తక్కువ జీతం వస్తుంటే కనుక అది యాభై ఐదు రూపాయలకి చేరుకుంటుంది. ఈ విధంగా సుమారు పదేళ్లకోసారి Pay commission ఏర్పాటు చేసి ప్రభుత్వ ఉద్యోగుల జీతాలను సవరించుకుంటూ వస్తున్నారు.
అదేవిధంగా ఈ Pay commission తో సంబంధం లేకుండా ఏడాదికి మూడు శాతం ఆటోమేటిక్గా పెరుగుతూనే ఉంటాయి. స్వతంత్రం వచ్చాక ఇప్పటిదాకా ఏడు Pay కమిషన్లు ఏర్పాటయ్యాయి. ఎనిమిదో Pay commission ఏర్పాటు చేయడానికి అప్రూవల్ వచ్చిందని ఈ మధ్య కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ కన్ఫర్మ్ చేశారు. అంటే కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల జీతాలు మళ్ళా పెరుగుతాయి. అవి పెరగగానే మా జీతాలు కూడా పెంచమని రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు చర్చలు మొదలు పెడతారు. ఓవరాల్గా ఇది ప్రభుత్వ ఉద్యోగుల జీతాలు పెంచే పద్ధతి. ఇప్పుడు గడిచిన ఏడు Pay కమిషన్ల మూలంగా ఉద్యోగుల జీతాలు ఎలా పెరిగాయో చూద్దాం. రెండో Pay commission తర్వాత పద్నాలుగు పాయింట్ రెండు శాతం, మూడో Pay commission తర్వాత ఇరవై పాయింట్ ఆరు శాతం, నాలుగు తర్వాత ఇరవై ఏడు పాయింట్ ఆరు శాతం, ఐదు తర్వాత ముప్పై ఒకటి, ఆరు తర్వాత యాభై నాలుగు, ఫైనల్గా ఏడో Pay commission తర్వాత పద్నాలుగు పాయింట్ మూడు శాతం పెరిగాయి. జాగ్రత్తగా చూస్తే ఏడో Pay commission దాకా పెరిగే పర్సంటేజీలు పెరుగుతూనే ఉన్నాయి కానీ తరగలేదు. పైగా మొదటి మూడు Pay కమిషన్ల మూలంగా రీజనబుల్గా పెరిగిన నాలుగో దాని నుంచి మాత్రం అబ్నార్మల్గా అంటే అసహజంగా పెరిగాయి. ఐదు ఆరు అయితే మాత్రం దారుణం, రెండు కలిపి పెరిగింది ఎనభై ఒక్క శాతం పైనే. ఇంతలా పెరగడం చూశాక అందరికీ న్యాచురల్గానే ఒక అనుమానం వస్తుంది, అసలు ఈ పే కమిషన్లలో మెంబర్లుగా ఎవరుంటారు? సాధారణంగా ఒక సుప్రీంకోర్టు జడ్జి దీనికి చైర్మన్గా ఉంటారు. మెంబర్ల కింద ఐఏఎస్లు, సెక్రటరీలు, ఫైనాన్స్ ఫీల్డ్లో అనుభవం ఉన్న ప్రొఫెసర్లు, ఇలా కొంతమంది కలిసి ఒక టీమ్గా ఉంటారు. అలాగే వీళ్ళకి కావాల్సిన సమాచారాన్ని ప్రభుత్వ అధికారుల ద్వారా సేకరిస్తారు, ఇన్పుట్లు తీసుకుంటారు. అనగా సూటిగా చెప్పాలంటే ప్రభుత్వ ఉద్యోగులు వాళ్ళ జీతాలు పెంచడానికి ప్రభుత్వం వేసే కమిటీలో వాళ్లే ఉండి వాళ్లే చర్చించుకొని వాళ్ళలాంటి మిగతా ఉద్యోగుల దగ్గర నుంచి సమాచారం తీసుకొని ప్రభుత్వానికి అది సబ్మిట్ చేస్తారు. దాన్ని తీసుకున్న ప్రభుత్వం వాళ్ళ సూచనల ఆధారంగా జీతాలు పెంచుతుంది. ఇప్పుడు చెప్పండి, ప్రజాస్వామ్యంలో ప్రజలని ఓనర్స్ అనుకుంటే, ప్రభుత్వ ఉద్యోగుల్ని సివిల్ సర్వెంట్లని సర్వెంట్స్ అనుకుంటే నేను ఈ వీడియో మొదట్లో చెప్పినట్టు జరుగుతుందా లేదా? దాని అర్థం ఈ కమిషన్లో ఉన్న వాళ్ళందరూ తమకి ఇష్టం వచ్చినట్టుగా జీతాలు పెంచుకుంటున్నారని, ఎవరికి Accountability జవాబుదారీతనం ఉండదని మాత్రం కాదు. వాళ్ళకుండే పరిమితులు వాళ్ళకున్న కాలం గడిచే కొద్దీ ఆ వ్యవస్థ మరీ దారుణంగా తయారయ్యి ప్రజల ఆర్థిక పరిస్థితులతో సంబంధం లేకుండా జీతాలు ఇష్టానుసారం పెంచుకుంటూ దేశాన్ని దోచేస్తున్నారు. ఉదాహరణకి ఐదో Pay commission, దాని రిపోర్ట్ని కొద్దిగా డెప్త్గా విశ్లేషిద్దాం.
ఐదో Pay commission ని పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ఏర్పాటు చేస్తే తొంభై ఏడు జనవరిలో రిపోర్ట్ ఇచ్చింది. అదే రిపోర్టుని ప్రభుత్వం యాజ్ it ఈజ్గా అప్రూవ్ చేసింది. దాని ప్రకారం ప్రభుత్వ ఉద్యోగుల జీతాలు ముప్పై ఒక్క శాతం పెరిగాయి. ఏది ఏడాదికి మూడు శాతం పెరిగేది కాకుండా ఇది అదనం. దీనితో ప్రజల మీద తొంభై ఏడులోనే పదకొండు వేల ఐదు వందల కోట్లు అదనపు భారం పడింది. ఇది ఎంత ఎక్కువ పోల్చి చూడాలంటే అంతకుముందు Pay commission ఇచ్చిన, అంటే నాలుగో Pay commission ఇచ్చిన రికమెండేషన్ అమలు చేసినందుకు ప్రజల మీద ఏడాదికి పదకొండు వందల కోట్లు భారం పడితే ఐదో దాని ద్వారా పడింది అంతకు పది రెట్లు. ఒకేసారి ప్రజల మీద ఇంత భారమా? ఇంతలా పెంచారంటే అసలు ఈ ఐదో పే కమిషన్లో ఎవరున్నారు, ఎంతమంది ఉన్నారు, ఈ అనుమానం వస్తుంది కదా. మొదటి పే కమిషన్లో తొమ్మిది మంది, రెండో దాంట్లో ఆరుగురు, మూడు నాలుగులో ఐదుగురు సభ్యులుంటే ఈ ఐదో పే కమిషన్లో ఉంది ముచ్చటగా ముగ్గురు. ఒక సుప్రీంకోర్టు జడ్జి, ఒక Economics ప్రొఫెసరు, మరో ఐఏఎస్ అధికారి. అంటే అంతకుముందు ఏ పే కమిషన్లో కూడా ఇంత తక్కువ మంది సభ్యులు లేరు. దానికి తోడు ఆ ఎకానమిస్టు నేను ఇచ్చిన ముఖ్యమైన పాయింట్లు మిగతా ఇద్దరు పట్టించుకోవట్లేదని ఎలిగేషన్లు కూడా చేశారు. అంటే అది టెక్నికల్గా ఇద్దరు సభ్యుల రిపోర్టు, కానీ ప్రభుత్వం ఇవేమీ పట్టించుకోకుండా ఆ రిపోర్ట్ని ఆమోదించేసింది. ఈ రిపోర్టులో వచ్చే పదేళ్లలో ప్రభుత్వ ఉద్యోగాల్లో ముప్పై మూడు శాతం కోత పెట్టమనడంతో పాటు పెండింగ్లో ఉన్న మూడున్నర లక్షల ప్రభుత్వ ఉద్యోగాల్ని రద్దు చేయమని సిఫారసు చేశారు. అంటే ఉన్నవాళ్ళు జీతాలు దిట్టంగా పెంచుకుంటున్నారు, కొత్త వాళ్ళను కూడా రానివ్వడం లేదు. దానికి తోడు రిటైర్మెంట్ ఏజ్ని యాభై ఎనిమిది నుంచి అరవై ఏళ్ళకి పెంచమని చెప్పారు. ఇంతకంటే దారుణం ఏమైనా ఉందా? నాలుగో పే కమిషన్లో ప్రభుత్వ ఉద్యోగుల సామర్థ్యం దారుణంగా ఉంది, దాన్ని మెరుగుపరచాలి అని రికమెండ్ చేస్తే వీళ్ళు దాన్ని అసలు పట్టించుకొని కూడా పట్టించుకోలేదు, తీసుకెళ్ళి అవతల పడేశారు. ఈ ఐదో Pay commission ఇచ్చిన మరికొన్ని రికమెండేషన్లు మీ కుతూహలం కోసం. డిప్యూటీ సెక్రటరీ అంతకంటే ఎక్కువ హోదా ఉన్న వాళ్ళ ఇళ్లల్లో ఫోన్లు ఎత్తడానికి ప్రత్యేకంగా ఒక అటెండర్ని పెట్టుకోవాలి. ప్రభుత్వ ఉద్యోగుల పనితనం పెరగడానికి వాళ్ళ బల్లల దగ్గరికే నేరుగా టీ కాఫీలు అందించాలి. ఉద్యోగుల ఆఫీసులకి తొందరగా రావడానికి ట్రాన్స్పోర్ట్ అలవెన్స్ని ఇంకా పెంచాలి. కూర్చుని పనిచేసే ఉద్యోగులకి అందమైన సౌకర్యవంతమైన భవనాల్లో అత్యంత ఆధునికమైన ఫర్నిచర్లలో కూర్చోబెట్టాలి. ఉద్యోగులు పనిచేసేటప్పుడు మనసు ప్రశాంతంగా ఉండటానికి బ్యాక్గ్రౌండ్లో మంచి సంగీతం వినిపిస్తూ ఉండాలి. ప్రభుత్వ ఆఫీసు రిసెప్షన్ ఏరియాల్లో, కారిడార్లలో చిన్న చిన్న మ్యూజియం లాంటివి పెట్టి అందమైన ఆకృతులు అందులో ఉంచాలి. మీరు కట్టే ట్యాక్స్ డబ్బులతో, ట్యాక్స్ అంటే కేవలం ఇన్కమ్ ట్యాక్సే కాదు, మీరు కొనే సబ్బు, చూసే సినిమా, తినే అన్నం, వీటన్నిటి మీద ట్యాక్సులు కడుతున్నారు. ఆ ట్యాక్స్ డబ్బులతో వీళ్ళు చేస్తున్నవి ఇవి.
ట్యాక్స్ అంటే గుర్తొచ్చింది, రెండు వేల నాలుగులో అభిజిత్ బెనర్జీ, Thomas Piketty అనే ఆర్థికవేత్తలు India లో ఎవరెవరు ఎంతెంత ఆదాయ పన్ను కడుతున్నారా అని ఒక స్టడీ చేశారు. అందులో కూడా ఈ ఐదో Pay commission జీతాల ఎఫెక్ట్ గురించి క్లియర్గా ఉంది. తొంభై నాలుగులో మొత్తం ఇన్కమ్ ట్యాక్స్ కట్టిన వాళ్ళలో ప్రభుత్వ ఉద్యోగుల శాతం ఏడు లోపే, సుమారు ఐదు లక్షల మంది. ఐదో Pay commission దెబ్బకి ఇది ముప్పై శాతం అయింది. ఆదాయ పన్ను కట్టే ప్రభుత్వ ఉద్యోగులు ఐదు లక్షల నుంచి ముప్పై రెండు లక్షలు అయ్యారు. అలాగే తొంభై నాలుగు నుండి తొంభై ఏడు మధ్యలో నలభై లక్షల మంది కొత్తగా ఆదాయ పన్ను కడితే అందులో ఇరవై ఏడు లక్షల మంది కేవలం ప్రభుత్వ ఉద్యోగులే. ఇవి ఐదో Pay commission రికమెండేషన్ యొక్క పర్యవసానాలు. సరే, ప్రభుత్వ ఉద్యోగులు జీతాలు ఇంత బాగా పెంచుకుంటున్నారు, దాని అర్థం దేశం బాగానే ఉంది, ప్రజల పరిస్థితి కూడా బాగానే ఉంది అనుకోవచ్చు కదా. కానీ అలా లేదు. తొంభై తొమ్మిదిలో World bank study చేసి రిలీజ్ చేసిన రిపోర్ట్ చూస్తే కనుక మీరు అవాక్ అవుతారు. ఆ స్టడీ పర్పస్ ఏంటంటే ప్రపంచంలో వివిధ దేశాలు వాళ్ళ ప్రభుత్వ ఉద్యోగులకి జీతాలు ఎలా ఇస్తున్నాయా అని. అదే స్టడీలోని సెక్షన్ ఈ టూలో ఒక దేశంలోని తలసరి జీడిపి అదే దేశంలోని ఒక ప్రభుత్వ ఉద్యోగి ఆదాయాన్ని పోల్చి చూశారు. అలా చూస్తే వియత్నాంలో ఒక సగటు వ్యక్తి వంద రూపాయలు సంపాదిస్తే ప్రభుత్వ ఉద్యోగికి వచ్చేది తొంభై రూపాయలు. అదే చైనాలో అయితే ప్రభుత్వ ఉద్యోగి తీసుకునేది నూట పది, అంటే సగటు వ్యక్తి కంటే పది రూపాయలు ఎక్కువ సంపాదిస్తున్నాడు. అదే బర్మాలో అయితే నూట యాభై, ఇండోనేషియాలో అయితే నూట డెబ్బై, పాకిస్తాన్లో అయితే నూట తొంభై సంపాదిస్తున్నారు. ఇవన్నీ మనలాగే అభివృద్ధి చెందుతున్న దేశాలు. మరి మన దేశం పరిస్థితి ఏంటి? మన దేశంలో పంతొమ్మిది వందల తొంభై ఏడులో సగటు వ్యక్తి వంద రూపాయలు సంపాదిస్తే ప్రభుత్వ ఉద్యోగి అఫీషియల్ సంపాదన ఎంతో తెలుసా? మీకు మూడు సెకండ్ల టైం ఇస్తున్నాను, గెస్ చేయండి. ఏడు వందల రూపాయలు. అవును, సాధారణ వ్యక్తి కన్నా ప్రభుత్వ ఉద్యోగి సంపాదన ఏడు రెట్లు ఎక్కువ. ఈ గ్రాఫ్ చూడండి, ఇది ఆసియా ఖండంలో ఏ ఏ దేశం ఎంతెంత తమ ప్రభుత్వ ఉద్యోగులకు ఇస్తున్నారా అని చూస్తే కొరియా, మలేషియా లాంటి అభివృద్ధి చెందిన దేశాల కన్నా కూడా మనమే ఎక్కువ ఇస్తున్నాం. ఒక ఆసియా ఖండంలోనే కాదు, ప్రపంచంలోనే ప్రభుత్వ ఉద్యోగులకి ఎక్కువ జీతాలు ఇచ్చే దేశాల్లో మన దేశం మొదటి మూడు స్థానాల్లో ఖచ్చితంగా ఉంటుంది. అలాగే మొత్తం జనాభాలో ప్రభుత్వ ఉద్యోగుల శాతం చైనాలో రెండు పాయింట్ ఏడు, వియత్నాంలో మూడు పాయింట్ నాలుగు, శ్రీలంకలో నాలుగు పాయింట్ ఐదు శాతం ఉంటే మన దేశంలో అది ఒకటి పాయింట్ మూడు శాతం.
అంటే ఉద్యోగస్తులు అసలుకే తక్కువ ఉన్నారు, అది చాలదన్నట్లు ఐదో Pay commission లో ఇంకా ముప్పై మూడు శాతం కోత పెట్టమని సలహా ఇచ్చారు. మీకు బాగా క్లియర్గా చెప్పాలంటే చైనాలో ప్రతి వెయ్యి మందికి యాభై ఏడు మంది ప్రభుత్వ ఉద్యోగులుంటే అమెరికాలో డెబ్బై ఏడు, బ్రెజిల్లో నూట పదకొండు, నార్వేలో అత్యధికంగా నూట యాభై తొమ్మిది. మరి India పరిస్థితి? మన దగ్గరుంది వెయ్యికి పదహారు మంది. ఏ దేశంలో అయినా ప్రభుత్వం అనేది ఒకానొక అతి పెద్ద ఎంప్లాయర్, అలా ఉండాలి కూడా. కానీ మన దగ్గర మాత్రం దీనికి ఆపోజిట్, ఉన్నదే తక్కువ మంది, మళ్ళా దానిలో కోతలు పెట్టమని సూచనలు, సలహాలు. ఎందుకని? ఎందుకంటే ముందు వెనక ఆలోచించకుండా జీతాలు విపరీతంగా పెంచుకుంటూ పోయారు కాబట్టి. దాని మూలంగా ఇప్పుడు అవసరమన్నా ఉద్యోగస్తుల్ని రిక్రూట్ చేసుకోవాలంటే ప్రభుత్వాల దగ్గర డబ్బులు సరిపోవట్లేదు. ఒకటికి రెండు సార్లు ఆలోచించాల్సిన పరిస్థితి. ఎంతమంది నిరుద్యోగులు కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతా సంవత్సరాలకి సంవత్సరాలు వృధా చేసుకుంటున్నారు. ఓపెనింగ్స్ పడవు, పడినా సరిపోవు, సరిపోయినా కాంపిటీషన్ చాలా ఎక్కువ. ఈ విధంగా ఉద్యోగాలకు ప్రిపేర్ అవుతా జీవితాన్ని కోల్పోయిన వాళ్ళని చాలామంది నా కళ్ళారా చూశాను. ఈ మధ్య తమిళనాడులో చేసిన ఒక స్టడీ ప్రకారం దాదాపు ఎనభై శాతం మంది నిరుద్యోగులు గవర్నమెంట్ పరీక్షలకు ప్రిపేర్ అవుతున్నారంట. ఇది అడ్డు అదుపు లేని జీతాల పర్యవసానం. మరి ఈ జీతాల మూలంగా ప్రభుత్వాల మీద ఏ విధమైన ఆర్థిక భారం పడుతుంది? రెండు వేల పంతొమ్మిది ఇరవైలో కేంద్ర ప్రభుత్వం చేసిన మొత్తం ఖర్చు ఇరవై రెండు లక్షల కోట్లయితే అందులో జీతాలు, పెన్షన్లు, వడ్డీలకే పద్నాలుగు లక్షల కోట్లు ఖర్చు అయింది. అంటే యాభై శాతం పైనే. రాష్ట్రాలు కూడా ఏమీ తక్కువ తినలేదు. మొత్తం రాష్ట్రాలు పెట్టిన ఖర్చు ముప్పై మూడున్నర లక్షల కోట్లయితే పద్నాలుగు లక్షల కోట్లకు పైగా జీతాలు, పెన్షన్లు, వడ్డీలు, అంటే సుమారు నలభై మూడు శాతం. డబ్బు చాలక ఆ ఆర్థిక సంవత్సరంలో పదిహేనున్నర లక్షలు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అప్పు చేశాయి. మీకు ఇంకో ఉదాహరణ చెప్పాలంటే కేరళ రాష్ట్రం తన ఆదాయంలో సుమారు డెబ్బై శాతం ప్రభుత్వ ఉద్యోగుల జీతాలకే, పెన్షన్లకే ఖర్చు పెడుతుంది. తమిళనాడుకి ఇది డెబ్బై ఒక్క శాతం. కాబట్టి కన్క్లూజన్ ఏంటంటే ప్రజల ఆర్థిక పరిస్థితి బాగాలేదు, ప్రభుత్వాల పరిస్థితి అంతకంటే బాగాలేదు. బాగుంది, బాగుపడుతుంది కేవలం ప్రభుత్వ ఉద్యోగులు మాత్రమే. ప్రభుత్వ ఉద్యోగులు ఏడు రెట్లు అధికంగా ఆదాయం పొందుతున్నారు అన్నదానికి సాధారణంగా ఒక కౌంటర్ ఆర్గ్యుమెంట్ చెప్తారు. తలసరి ఆదాయం అనగానే వ్యవసాయ కూలీలు, అసంఘటిత రంగాల కార్మికులు అంటే రిక్షా కూలీలు, ఇళ్లలో పనిచేసుకునే మనుషులు, తాపీ కూలీలు వీళ్ళు కూడా వస్తారు. ప్రభుత్వ ఉద్యోగుల్ని వీళ్లతో కంపేర్ చేయటం, పోల్చడం తప్పు పద్ధతి అని. సరే, ఈ పాయింట్ కరెక్టే అని కాసేపు అనుకుందాం. ఎవరు పడితే వాళ్ళతో పోల్చకూడదు, వీళ్ళు ఉద్యోగస్తులు కాబట్టి ఉద్యోగస్తులతో పోల్చడమే కరెక్టు. మరి ప్రైవేటు కంపెనీల్లో పనిచేసే ఉద్యోగులతో పోల్చుకుంటే ప్రభుత్వ ఉద్యోగుల జీతాలు ఏమన్నా తక్కువ ఉన్నాయా?
మళ్ళా స్టడీస్ అలా చెప్పడం లేదు. రెండు వేల ఐదులో ప్రపంచ బ్యాంక్ రిలీజ్ చేసిన రిపోర్టు ప్రకారం పంతొమ్మిది వందల తొంభై మూడులోనే ప్రభుత్వ ఉద్యోగుల, ప్రైవేటు ఉద్యోగుల జీతాల మధ్య అంతరం చాలా ఉంది. ఐదో Pay commission రిపోర్ట్తో అది ఇంకా బాగా పెరిగిపోయింది. తొంభై తొమ్మిది కల్లా తక్కువలో తక్కువ ఈ తేడా సుమారు రెండు రెట్లకు పైగా ఉంది. కొన్ని చోట్లయితే దాదాపు నాలుగు రెట్లుంది. దాని అర్థం ఒక ప్రైవేటు ఉద్యోగి తన పనికి తీసుకునే జీతం కన్నా అదే లెవెల్లో ఉండి అలాంటి పని చేసే ప్రభుత్వ ఉద్యోగి నాలుగు రెట్లు ఎక్కువ జీతం తీసుకుంటున్నాడు. ఈ తేడా రూరల్లో అంటే గ్రామీణ ప్రాంతాల్లో ఇంకా ఎక్కువ ఉంది. అలాగే మగవాళ్లలో కన్నా ఆడవాళ్ళలో ఎక్కువ ఉన్నట్లు గుర్తించారు. ఈ రివ్యూ పేపర్ కూడా ప్రభుత్వ, ప్రైవేటు ఉద్యోగస్తుల జీతాల మధ్య తేడా అత్యధికంగా ఉన్న దేశాల్లో భారతదేశం కూడా ఒకటని గట్టిగా చెప్పింది. అలాగే ఇంటర్నేషనల్ లేబర్ ఆర్గనైజేషన్ చేసిన స్టడీ ప్రకారం కోవిడ్ కాలంలో మన దేశంలో ఫార్మల్ సెక్టార్లో నాలుగు శాతం, అనార్గనైజ్డ్ సెక్టార్లో ఇరవై మూడు శాతం జీతాలు పడిపోతే కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల జీతాలు మాత్రం తగ్గకపోగా పెరిగాయి. ఎందుకని? సరే, ఇంతంత జీతాలు తీసుకుంటున్నారు, పని మాత్రం చాలా బాగా సామర్థ్యంగా చేస్తారంటే అది కూడా లేదు. ఉదాహరణకి ఇరిగేషన్ ప్రాజెక్టులు, సాగునీటి ప్రాజెక్టులు ఎలా జరుగుతున్నాయి అనే దానికి మన పోలవరమే మంచి ఉదాహరణ. మొదట రెండు వేల పంతొమ్మిదిలో అయిపోద్దన్నారు, తర్వాత రెండు వేల ఇరవై ఒకటిలో అయిపోద్దన్నారు, మళ్ళీ ఇరవై రెండు అన్నారు, ఇరవై ఐదు అన్నారు, ఇప్పుడు రెండు వేల ఇరవై ఏడు అంటున్నారు. ఇలా వాయిదా పడడంలో రాజకీయ నాయకుల పాత్ర ఎంత ఉందో ప్రభుత్వ ఉద్యోగుల పాత్ర కూడా అంతే ఉంది. కాగ్ ఇచ్చిన రిపోర్ట్ ప్రకారం మన దేశంలో కేవలం ఇరవై మూడు శాతం సాగునీటి ప్రాజెక్టులు మాత్రమే అనుకున్న సమయంలో పూర్తి చేస్తున్నారు. పదిహేడు శాతం రెండేళ్ళు అంతకంటే తక్కువ, ముప్పై ఏడు శాతం రెండు నుంచి ఐదేళ్ళు, ఇరవై శాతం ఐదు నుంచి పదేళ్ళు డిలే అవుతున్నాయి. నీటిపారుదల ప్రాజెక్టులే కాదు, రోడ్ల పరిస్థితి కూడా అంతే. సాక్షాత్తు కేంద్ర రహదారుల శాఖ మంత్రే సెలవిచ్చారు. ఏమని? ఈ ప్రభుత్వ ఉద్యోగులతో పని చేయించడం, వీళ్ళని మార్చడం నా వల్ల కావడం లేదు అని. ఇంతకంటే మేము చెప్పాల్సిందేముంది? ఆర్థిక శాస్త్రంలో ప్రొపెన్సిటీ టు కన్జ్యూమ్ అని ఒక కాన్సెప్ట్ ఉంది. ఒక ప్రభుత్వ ఉద్యోగి జీతం వంద రూపాయలు పెంచితే ఇరవై రూపాయలు ఖర్చు పెట్టి మిగతా ఎనభై రూపాయలు దాచుకుంటాడు. ఎందుకని? ఆల్రెడీ అతని కడుపు నిండిపోయింది కాబట్టి. ఇక్కడ ప్రొపెన్సిటీ టు కన్జ్యూమ్ కేవలం ఇరవై శాతం మాత్రమే, చాలా తక్కువ. ఇదే వంద అవసరమైన వాళ్ళకి ఇస్తే తొంభై రూపాయలు ఖర్చు పెడతారు, అవన్నీ మళ్ళీ చలామణిలోకి వస్తాయి. ఇక్కడ ప్రొపెన్సిటీ టు కన్జ్యూమ్ తొంభై శాతం. అంటే ఆ ఇచ్చే వంద రూపాయలేదో ప్రభుత్వ ఉద్యోగికి ఇవ్వకుండా సామాన్యులకి పంపిణీ చేస్తే డిమాండ్ డెబ్బై రూపాయలు ఎక్కువగా పెరుగుతుంది.
దేశం అభివృద్ధి చెందాలంటే, మన గ్రోత్ రేట్ బాగుండాలంటే ఏ వర్గం వారైతే ఎక్కువ ఖర్చు పెడతారో ఆ వర్గం దగ్గరికి ఎక్కువ డబ్బులు చేరేలా వ్యవస్థ ఉండాలి. అంటే అట్టడుగు వర్గాలు ఎక్కువ ఆదాయాన్ని పొందాలి. అప్పుడే మనం ముందుకెళ్తాం. ఇప్పటిదాకా చెప్పిన విషయాల సమరీ, సారాంశం ఇప్పుడు చూద్దాం. ఒకటి, సగటు భారతీయుని సంపాదనకి ప్రభుత్వ ఉద్యోగి సంపాదనకి చాలా తేడా ఉంది. రెండు, ప్రతి Pay commission లో జీతాలు పెంచుకుంటున్నారు కానీ సామర్థ్యాన్ని కానీ జవాబుదారీతనాన్ని కానీ పెంచుకోవడం లేదు. మూడు, ప్రభుత్వం పెట్టే ఖర్చులో దాదాపు సగం దాకా ఈ ఉద్యోగుల జీతాలు, పెన్షన్లే ఉన్నాయి. నాలుగు, మన దేశంలో తగినంత మంది ప్రభుత్వ ఉద్యోగులు లేరు, ఉన్నవాళ్ళు తక్కువ, అందులో పనిచేసే వాళ్ళు ఇంకా తక్కువ. కాబట్టి భారం అంతా ఆ పనిచేసే కొద్ది మంది మీద పడుతుంది. ఐదు, రిటైర్మెంట్ వయసు పెంచుకుంటూ పోవడంతో ఖాళీలు కూడా తొందరగా ఏర్పడడం లేదు. ఆరు, దేశం కానీ రాష్ట్రాలు కానీ దీనికి అతీతం కాదు, అన్ని చోట్ల పరిస్థితి ఇలానే ఉంది. ఇక కన్క్లూజన్ రిమార్క్స్ ఏంటంటే, మేము ప్రభుత్వ ఉద్యోగులకు చెప్పేది ఒక్కటే, మీరు తీసుకునే జీతాలు కొన్ని కోట్ల మంది చెమటోడ్చి సంపాదించుకొని ట్యాక్సులు కడితే వాటి నుంచి వస్తున్నాయి. ఈరోజు మీకు గవర్నమెంట్ ఉద్యోగం ఉంది కదా అని ఆశకు పోయి అడ్డు అదుపు లేకుండా జీతాలు పెంచమని గొడవలు చేస్తే రేపు నష్టపోయేది మీ పిల్లలే. వాళ్ళు చదువుకొని ఉద్యోగం చేసే వయసు వచ్చేసరికి అక్కడ ఏం మిగలదు. మీ ఆశల హద్దుల్లో పెట్టుకుంటేనే దేశం ముందుకెళ్తుంది. మీ కుటుంబంలో మీ తరం బాగానే ఉండొచ్చు, మీరు బాగా సంపాదిస్తే మీ తర్వాత తరం బాగుపడవచ్చు. కానీ మీరు ఇలానే చేస్తే వాళ్ళ తర్వాత వాళ్ళైనా చాలా ఇబ్బందులు పడాల్సి వస్తుంది. మీ ఎక్స్పెక్టేషన్లు తగ్గించుకుంటేనే ప్రభుత్వాలకి ఇంకొంతమంది ఉద్యోగుల్ని రిక్రూట్ చేసుకునే అవకాశం వస్తుంది. ప్రజలకు సేవలు ఇంకా అందుబాటులోకి వస్తాయి, అందరూ సంతోషిస్తారు. మీ ఆఫీసులోకి పాములు వదలటాలు, మీ ఆఫీసు ముందు ప్రయత్నం చేయడాలు ఉండవు. అలాగే ఇంకోసారి చెప్తున్నాం, ఈ వీడియో అవుట్సోర్సింగ్ వాళ్ళని ఉద్దేశించో, ఐదు వేలు పదివేలు తీసుకునే కింద తరగతి ఉద్యోగుల్ని ఉద్దేశించో కాదు. వాళ్ళ కష్టాలు వాళ్ళకున్నాయి, మా సానుభూతి వాళ్ళకి ఎప్పుడూ ఉంటుంది. చివరగా మా వంతుగా కొన్ని పరిష్కారాలు సూచించాలి అనే కుతూహలం ఉన్నా కూడా ఈ వీడియో యొక్క ఉద్దేశం అది కాదు. ఈ వ్యవస్థలో జరుగుతున్న ఒక ముఖ్యమైన విషయాన్ని ప్రజలకు చేరేలా చూడటమే మా పని. అది వాళ్ళకి చేరాకొచ్చే రియాక్షనే ప్రభుత్వాల మీద ఒత్తిడి తీసుకొచ్చి ఏదో పని చేసేలా చేయొచ్చు. అది జరుగుతుంది అని ఆశిస్తూ ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Signing off.